హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించినటువంటిది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి డిఎస్సి త్వరలో విడుదల చేయాలి, ఏపీలో డిఎస్సి త్వరలో విడుదల చేయాలి అని విజయవాడలోని మంత్రి బొత్స సత్యనారాయణ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొల్పడం అయితే జరిగింది. 25,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి విడుదల చేయాలని DYFI ఆందోళనకు దిగింది. 4 ఏళ్లుగా డిఎస్సి ప్రకటించకపోవడంపై మండిపడడం, మంత్రి కార్యాలయంలోకి చొచ్చుకోలేందుకు ఆందోళనకారులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడం అయితే జరిగింది. వాటి యొక్క క్లిప్పింగ్స్ కూడా మనం ఈ వీడియోలో చూడవచ్చు. నాలుగేళ్లుగా డిఎస్సి విడుదల చేయకపోవడము సో సిగ్గు సిగ్గు అనేటువంటి ఒక నినాదంతో, అదేవిధంగా త్వరలో డిఎస్సి విడుదల చేయాలి. సో చాలా వరకు అయితే విద్యాశాఖ మంత్రి కార్యాలయం వద్ద పెద్ద పెద్ద ఎత్తున డిఎస్సి అభ్యర్థులు పాల్గొని చాలా వరకు నినాదాలు చేయడం అయితే జరిగింది. ఒక్కసారి మనం ఆ క్లిప్పింగ్స్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. సో నాలుగేళ్లుగా ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలేదు. కనీసము ఎప్పుడైనా ఒక మెగా డిఎస్సి నిర్వహించాలి, అది కూడా వీలైనంత త్వరలో డిఎస్సి నిర్వహించాలి అనేటువంటి ఒకే ఒక నినాదంతో చాలా వరకు డివైఎఫ్ఐతో పాటు డిఎస్సి అభ్యర్థులు కూడా ఈ ఒక్కసారి మనం ఆ క్లిప్పింగ్స్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. చూడండి ఫ్రెండ్స్, డిఎస్సి విడుదల చేయాలి, టీచర్ పోస్టులు భర్తీ చేయాలి త్వరలో అనేటువంటి ఒకే నినాదంతో చాలా వరకు చాలామంది విద్యాశాఖ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొల్పడం అయితే జరిగింది. సో మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి, మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారు మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు.